నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
హామీల అమలులో ముందున్నాం. కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో గత ప్రభుత్వం కన్నా కూటమి ప్రభుత్వం ఎంతో ముందుందని కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. పెంచిన పెన్షన్ను 1వ తేదీనే లబ్ధిదారులకు అందించడం ద్వారా వారి కళ్లలో కూటమి ప్రభుత్వంపై సానుకూలత కనపడుతుందని ఆయన అన్నారు. కొత్తపేట మండలంలోని పెదగుళ్లపాలెం గ్రామాల్లో సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. స్వయంగా లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో బూసి జయలక్ష్మి, భాస్కర్ రావు, దరణాల రామకృష్ణ, కంటంశెట్టి శ్రీనివాసరావు, వాసంశెట్టి సత్యనారాయణ, ఎల్లమెల్లి జగన్మోహన్, బూసి వెంకటరమణ, వీర ఇస్సాకు తదితరులు పాల్గొన్నారు.